సార్ ఒక నిమిషం, మీరు ఇంతసేపు బైబిల్ గురించి క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నారు. నేను మీరు కూడా ఒక కన్వర్టెడ్ హిందూ కదా, వాళ్ళ మనోభావాలు వాళ్ళకు ఉంటాయి, మీ మనోభావాలు మీరుకుంటాయి.
ఓకే.
కానీ ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళని కించపరుస్తూ మాట్లాడుతున్నప్పుడు మీకు హేయనీయంగా అనిపించట్లేదా?
కించపరచడం అంటే ఏంటండి, ఇప్పుడు బైబిల్ అనే ఒక బుక్కులో విగ్రహారాధన వ్యభిచారము అని చెప్పేసి చెప్పాడు. నేను విగ్రహారాధకుణ్ణి. ఏమన్నా మాట్లాడితే ఇది ఇజ్రాయెల్ వాళ్ళ గురించి చెప్పింది, మీ గురించి కాదు కదా అంటాడు. మరి ఇజ్రాయెల్ వాళ్ళ గురించి అనుకున్నప్పుడు ఆ బుక్ భారతదేశంలో ఎందుకు పంచుతున్నారు? భారతదేశంలో పంచుతూ విగ్రహారాధన వ్యభిచారం అంటే నేను ఒక విగ్రహారాధన విగ్రహారాధకుణ్ణి, నా పద్ధతిని నువ్వు వ్యభిచారం అంటే నీ పద్ధతిని నేను లంచ అంటా అనిపించుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. మరి నువ్వు నా పద్ధతిని విమర్శించినప్పుడు చాలామందికి అనిపించవచ్చు కొంచెం హార్ష్గా మాట్లాడుతున్నాడు లేదా కొంచెం ఇబ్బంది పెట్టాలని మాట్లాడుతున్నాడు అని చెప్పేసి. నేను నిజాలు మాట్లాడుతున్నానండి, యథార్థవాది లోక విరోధి అనుకోనివ్వండి. నేను ఈ రోజున ఇక్కడ కూర్చున్నప్పుడు ధర్మ ధర్మరక్షణ మాట్లాడుతున్నప్పుడు నేను ఆల్రెడీ చాలామందికి విరోధం అవటానికి సిద్ధపడే కూర్చున్నా. ఎంతమందికి విరోధం అవుతానంటే మీరు అన్నట్టు క్రైస్తవులకి, ముస్లింలకి, నాస్తికులకి, కమ్యూనిస్టులకి, సెక్యులర్లకి, వీళ్ళకే కాదు, కొన్ని కొన్నిసార్లు సాటి హిందుత్వవాదులు కూడా వ్యతిరేకులు అవుతాం. ఎందుకంటే ఈర్ష, అసూయ, రాగద్వేషాలు ఎన్నో ఉంటాయి వాటన్నిటి కారణం చేత. బట్ స్టిల్ ఇక్కడ మేము మనుషుల్ని మెప్పించడానికి లేము. ఎందుకంటే ఈరోజు మంచి చెడు అనేది మనుషుల యొక్క ప్రవర్తన బట్టి కాదు, మనుషుల యొక్క ఇష్ట ఇష్టాలు బట్టి నిర్ణయిస్తున్నారు. నాకు నచ్చిన వాడు ఏం చేసినా నాకు మంచే, నాకు నచ్చని వాడు ఏం చేసినా నాకు తప్పే అన్న ధోరణిలో మంచి చెడు నిర్ణయిస్తున్నారు. మనోడు చేస్తే మనకంతా మంచి అన్నట్టు ఉంటున్నారు. కాబట్టి అలా ఒకరితో మంచి అనిపించుకోవటానికి నేను పనిచేయను. నేను మంచి అనుకున్న దానికోసం నేను పనిచేస్తా ఉన్నా. ఎందుకంటే నాకు మార్కులు వేయటానికి పైన సమవర్త ఒకడు ఉన్నాడు, ఆయన గురించి నేను ఆలోచించుకుంటా, ఆయన దృష్టిలో ఉండే ప్రయత్నం చేస్తాను. కాబట్టి నేను వాస్తవాలే మాట్లాడతాను. నేను ఇంకొకరిని కించపరుస్తున్నాను అని చెప్పేసి అంటున్నారు. ఇంకొక మాట, బా అదే బైబిల్ గ్రంథంలో విగ్రహారాధన చేస్తున్న వాళ్ళు నీకు కనిపిస్తే నువ్వు ఆక్రమించుకునే ప్రదేశాలు ఎవరైనా ఉంటే వాళ్ళ విగ్రహాలు అక్కడ లేకుండా చేసి, వాళ్ళ బలిపీఠాలను ధ్వంసం చేసి, వాళ్ళ దేవతల యొక్క పేర్లు అక్కడ నామరూపాలు లేకుండా చేసేసి అని చెప్పేసి చెప్తున్నాడు. చేయమని దమ్ముంటే నా గుడి దగ్గరికి వచ్చి ఒక్కొక్కడిని నరుకుతా. ఎవడన్నా అట్లా నా గుడిలోకి వచ్చి నా గుడి విగ్రహాన్ని కనుక కదపాలి, అవమానించాలని ట్రై చేస్తే, నేను ఉన్న చోట జరిగితే మాత్రం.
సార్ మీరు నరుకుతా అంటున్నారు కదా, ఎంతసేపు ఉన్న క్రిస్టియానిటీని తిడుతున్నారు మీరు, ముస్లింలని తిట్టాలంటే మీకు ఏమైనా భయమా?
అయ్యో బ్రహ్మాండంగా తిడతాం తప్పు చేసినప్పుడు.
మీ వీడియోలు పూర్తిగా ఇంతకుముందు గత ఇంటర్వ్యూలు చూస్తే ఏది చూసినా క్రైస్తవులనే తిడుతున్నారు, ముస్లింల దగ్గరకు ఏ మాట పోనిస్తలేరు. అయితే నేను గతంలో రాధామనోహర్ దాస్తో ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళ మెజారిటీ పెరిగితే నీ వింటే కింద, ఈనపోతే పైన కోయడం కన్ఫర్మ్ అంటున్నారు. క్రిస్టియన్ల గురించి కోస్తారని చెప్పలేదు అతను, ముస్లింలు మాత్రమే కోస్తారు అంటున్నారు. అంటే మీరు అట్లా మిమ్మల్ని ఏమైనా కోస్తారని మీరు భయపడుతున్నారా?
సే ఒకటి చెప్తానండి, అమెరికా అధ్యక్షుల గురించి మీరు వినే ఉంటారు కదా, జాన్ జాన్ ఎఫ్ కెనడీ గురించి కావచ్చు, అబ్రహాం లింకన్ గురించి కావచ్చు. అమెరికా అధ్యక్షుడికి ఎంత సెక్యూరిటీ ఉంటుందండి?
వాళ్ళనే పబ్లిక్లో నిలబెట్టి లేపేశారు.
ఉమ్.
రాజీవ్ గాంధీ గారిని ఎక్కడ పబ్లిక్ మీటింగ్లోనే కదా చంపింది.
ఆ, ఆ.
ఒకడికి చావు రాసి పెట్టుంటే ఆడి ఎంత సెక్యూరిటీ మధ్య ఉన్నా కూడా ఆయన కాపాడేవాడు ఎవ్వడు లేడు.
ఉమ్. ఉమ్.
అదే మీరు ఇంకోసారి చూసుకోండి, మొన్న జరిగిన ఒక బిల్డింగ్ దుర్ఘటనలో పదమూడు అంతస్తుల బిల్డింగ్ పడిపోతే ఆ శిథిలాల కింద ఒకడు మూడు రోజులు బతికాడు.
ఉమ్.
వాడికి చావు చావు రాసి పెట్టకపోతే అంత ప్రమాదం జరిగినా బతికేవాడు బతుకుతాడు.
బతికే అదృష్టం ఉంటే. ఉమ్. ఉమ్.
ఆ చావుకి బతుక్కి మధ్య జరిగే సంఘర్షణ ఏదైతే ఉందో దాని గురించి భయపడుతూ ప్రాణాలు కాపాడుకోవటం కోసం ధర్మాన్ని పక్కన పెట్టే రకం నేను కాదు.
ఉమ్. ఉమ్.
మీరు మన ఛానల్ చూసినట్టు లేరు బహుశా, క్లియర్గా చూడండి.
ఉమ్. ఉమ్.
షఫీ గురించి కావచ్చు, సిరాజ్ గురించి కావచ్చు, ఇమ్రాన్ గురించి కావచ్చు, వీళ్ళందరి గురించి వీళ్ళందరి గురించి దారుణంగా ఎండగట్టేసి వాళ్ళు వాళ్ళు చేస్తున్న తప్పుడు వ్యాఖ్యానాల గురించి, అలాగే ఆ సందర్భంలో ఖురాన్లో ఉన్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి, హదీసుల్లో ఉటంకించిన సందర్భాల గురించి కూడా చాలా నిష్కర్షగానే మాట్లాడారు.
ఆ, ఉంది ఉంది అదే నెక్స్ట్ వస్తాయి అవి. ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే నా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్రిస్టియానిటీ ఇస్లాం గురించి కంపేర్ చేస్తున్నారు కదా, అలా కాదు.
ఉమ్. ఉమ్.
నేను హిందువుల్లో ఉన్న దొంగ సన్నాసులు ఎవడైతే ఉన్నారో వాళ్ళ గురించి కూడా మాట్లాడతాను నేను.
ఉమ్.
నాకు ప్రమాణము ధర్మం.
ఉమ్. ఉమ్.
ఓకే, అధార్మికులు నా వాడైనా సరే, ఈరోజు నేను కూడా ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా, lalith kumar అనేవాడు ఎక్కడైనా సరే హిందూ గ్రంథాలని వక్రీకరించి లేదా గ్రంథాల్లో లేని మాటలు మాట్లాడాడు అని చెప్పి ఎవరన్నా నిరూపిస్తే, ఇప్పటివరకు ఎవరైనా నిరూపిస్తే ఆ తప్పుల్ని ఒప్పుకోవటంతో పాటు క్షమాపణ కూడా అడగటానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే తెలిసి నేనే తప్పు చేయలే ఇప్పటిదాకా.
ఉమ్.
ఒకవేళ తెలియకుండా నా వల్ల ఏదైనా తప్పు జరిగిందని చెప్పి ఎవరైనా నిరూపిస్తే చాలు నాకు.
ఉమ్.
ఎందుకంటే ధర్మానికి lalith kumar కూడా అతీతుడు కాదు.
ఉమ్. సరే.
అరే ధర్మానికి భగవంతుడే అతీతుడు కాదండి. భగవంతుడే తను ఏర్పాటు చేసిన చక్రం ఏదైతే ఉందో ఆ చక్రానికి లోబడి పనిచేస్తూ ఉంటాడు.
ఉమ్.
కృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పారు, కర్మ నన్ను అంటజాలదు, నేను కర్మకు అతీతుణ్ణి అని చెప్పేసి.
ఉమ్.
కానీ ఆయన కర్మఫలాన్ని అనుసరించాడు. కారణం ఏంటి?
ఉమ్.
మానవుడిగా వచ్చినప్పుడు నేను పది మందికి మార్గం చూపాలనుకున్నప్పుడు నేను ఎగ్జామ్షన్స్ తీసేసుకుంటే రేపు ఇంకోటి అడుగుతాడు.
ఉమ్. అవును.
కాబట్టి ఆయనకు వచ్చిన కష్టం, ఆయన కళ్ళ ముందే కొడుకులందరూ కొట్టుకు చచ్చిపోతుంటే ఆయన ఏమీ పట్టించుకోలేదు.
ఉమ్.
అలా జరగాల్సింది ఉంది, గాంధారి శాపం అనుభవించాలి కాబట్టి జరగని అని చెప్పేసి ఊరుకున్నాడు.
ఉమ్. ఉమ్.
రాముడిగా వచ్చినప్పుడు రాముడు ఎన్నో కష్టాలు పడ్డారు.
ఉమ్.
రాముడికి అన్ని అస్త్రశస్త్రాలు ఇచ్చిన ఆ ఋషులు ఎవరైతే ఉన్నారో ఆ ఋషులందరూ ఆయన కూర్చోబెట్టి, ఇగో నాయన నీకు ఒక పూజ ఉపదేశిస్తాను, దాన్ని కానీ చేసావనుకో, లేదంటే ఒక వ్రతం చేపిస్తాను, అది చేసావనుకో నీ కష్టాలన్నీ పోతాయని చెప్పి ఎవరు చెప్పలేదే.
ఉమ్. ఉమ్.
ఎందుకు? కర్మ ప్రకారం ఏదైతే జరగాల్సి ఉందో అది జరగాల్సిందే.
ఉమ్. ఉమ్. సార్.
మానవుడిగా వచ్చినప్పుడు భగవంతుడే ఆ చక్రాన్ని పాటించినప్పుడు ఆఫ్టర్ ఆల్ మనుషులు అండి, మనం ఎంత?
ఉమ్. ఉమ్. సార్ ఇంకొక విషయం, ఇతర మతాల్లో లేనిది మన హిందూ మతంలో ఉన్నది ఏంటి అసలు? ఎందుకు మన హిందూ మతంలో కొనసాగాలి?
సి ఇదొక చాలా పెద్ద పాయింట్.
ఉమ్.
దీని గురించి నేను ఎప్పటి నుంచో క్రిస్టియన్స్కి ఒక సవాల్ ఇస్తున్నా.
ఉమ్.
సారీ, క్రిస్టియన్స్కి కాదు, క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి అందరికీ కల్పిస్తున్నా.
ఉమ్.
సనాతన గ్రంథాల్లో లేని ఏదైనా ఒక మంచి విషయాన్ని మీ గ్రంథాల్లోంచి చూపించండి.
ఉమ్. ఉమ్.
నేను రెండు మూడు నాలుగు ఐదు ఏం అడగట్లేదు.
ఉమ్.
సనాతన గ్రంథాల్లో లేని ఒక మంచిని మీ దానిలో చూపించండి.
ఉమ్.
నేను అదే అడుగుతున్నాను. ఆ ఒకటి వాళ్ళు ఏంటో చూపించారనుకోండి, అప్పుడు మిగతా డిస్కషన్ చేయడానికి ఉంటుంది. కానీ ఈ లోపు మీరు అడిగారు కాబట్టి కొన్ని కొన్ని పాయింట్లు చెప్తాను. బైబిల్ ప్రకారం చూసుకుంటే బైబిల్లో ఒక మాట చెప్తున్నారు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. బైబిల్లో వీళ్ళు అనుకునే the toppest మంచి మాట ఏదైనా ఉందంటే అదే, నీ శత్రువుని సైతం ప్రేమించు అని చెప్పేసి చెప్తారు కదా. కానీ సనాతన గ్రంథాల్లో భగవద్గీత మొత్తం వేదాల్లో కూడా వెళ్ళవసరం లేదు. భగవద్గీత ఒక్క చోట ప్రారంభ దశలో తీసుకున్నట్లయితే కనుక అద్వేష్ట సర్వభూతాన మైత్ర కరుణ ఏవచ అని చెప్పేసి చెప్తున్నారు. అంటే నీ చుట్టుపక్కల ఉండే మనుషుల మీద కాదు, ఏ జీవరాశి పట్ల కూడా ఎటువంటి ద్వేష భావన లేకుండా మైత్రి కరుణ భావనలతో ఉండాలి అని చెప్పేసి బోధిస్తున్నారు స్వామి. మరి మనుషుల్ని ప్రేమించు, నీ శత్రువుని సైతం ప్రేమించు అని యేసు చెప్పారు కదా. కానీ ఇక్కడ అసలు మొత్తం జీవరాశిలో ఉన్న ప్రతిదాన్ని నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో అలాగే ప్రేమించు అని చెప్పేసి చెప్తున్నారు. ఆత్మావత్ సర్వభూతాన్ని, నీలో ఉన్న ఆత్మ అన్ని భూతాల్లో కూడా ఉంది, అందరినీ ఒకేలా చూడమని చెప్పేసి చెప్తున్నారు కదా. అదే కదా సమతావాదం నిజమైందంటే, సమదృష్టి. మరి ఇది ఒక్కటి చాలదు, పోని ఇది కూడా చాలదు, ఇంకా హై లెవెల్ కావాలి అంటారా? సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు, సర్వే సంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఎంత గొప్ప మాట కూడా నేను అడగట్లా, దీనికి సరిపోయే మాట కూడా అడగట్లా. దీనికి కనీసం సమీపంలోకి వచ్చే ఒక మాటని ఆ రెండు గ్రంథాల్లో నుంచి నాకు చూపించండి. అందరూ బాగుండాలి. ఇక్కడ హిందూ జన సుఖినో భవంతు అనే మాట ఈ గ్రంథంలో రాయబడలా, సర్వే జన అనే ఉంది, లోకా సమస్త సుఖినో భవంతు అని ఉంది. ఈ రోజున క్రిస్టియన్స్ అందరికీ ఒక టార్గెట్ ఉంటుంది, ఈ లోకం మొత్తాన్ని కూడా యేసు రాజ్యంగా మార్చాలి. ముస్లింలందరికీ ఇంకో టార్గెట్ ఉంది, దీన్ని మొత్తాన్ని అల్లా రాజ్యంగా మార్చాలని చెప్పేసి. కానీ హిందువులకి ఎటువంటి టార్గెట్ లేదు. కృణ్వంతో విశ్వమార్యాం, ఈ విశ్వం మొత్తాన్ని కూడా మంచి వాళ్ళు ఉండే లోకంగా మార్చుకోవాలి. వసుదైక కుటుంబం, ఈ భూమి అంతటినీ ఒకే కుటుంబం అనే భావన కలిగేలాగా బ్రతకాలి అని చెప్పేసి చెప్తున్నారు. బహుశా ఇవి సరిపోతాయి అనుకుంటున్నాను. ఇలాంటివి చెప్పాలంటే ఇంకా చాలా ఉంటాయి.